So ma'am, ఈ మధ్య కాదు, ఎప్పటి నుంచో వింటున్నది ఏంటంటే ఫారెన్ మ్యాచ్ వచ్చిందంటే నేను పెళ్ళైన తర్వాత అమెరికా వెళ్ళిపోతాను, యూకే వెళ్ళిపోతాను, సో అక్కడ నుంచి అక్కడికి హాలిడేస్ ఉన్నప్పుడు ప్యారిస్ వెళ్ళి ఐఫిల్ టవర్ మీద సెల్ఫీలు తీసుకుంటాం అని రకరకాల ఆలోచనలు ఉండేవి.
ఆ!
ఈవెన్ పెళ్లి కూతురు వాళ్ళ తరపు, I mean వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ అందరూ కూడా అమ్మో ఫారెన్ మ్యాచ్ వచ్చింది, అమ్మాయి సెటిల్ అయిపోయింది, ఇంకా తిరిగి తిరిగి చూసుకోకర్లేదని.
ఆ!
బట్ తర్వాత కొన్ని కొన్ని కేసెస్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత domestic violence, so long distance relationship ఇప్పుడు తల్లిదండ్రులకి కూతురికి అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియదు, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
నేను విన్నది ఏంటంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ మనకు తెలుసు, సో దాంతోపాటు ప్రీ మ్యారిటల్ అగ్రిమెంట్స్ అని ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇలా ఫారెన్ మ్యాచెస్ వచ్చినప్పుడు అని అన్నారు. సో మీరు
యుఎస్‌లో ఉంటాయి దర్శన్, ప్రీనాప్చల్ అగ్రిమెంట్స్ అంటారు. అక్కడ అది యాక్సెప్ట్ కూడా చేస్తారు. ఏంటంటే మోస్ట్‌లీ ఫస్ట్ మ్యారేజ్ అవని, సెకండ్ మ్యారేజ్ అవని, నా ఆస్తి నాదే, నీ ఆస్తి నీది. నా ఆస్తి నా పిల్లలకి ఇస్తాను, నా తదనంతరం నీకు సంబంధం లేదు. కానీ నువ్వు భార్యగా వస్తావు అని అలా కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి. అగ్రిమెంట్సే కాదు, కాంట్రాక్ట్స్ ఉంటాయి. ఓకే. ఎగ్జాంపుల్, ఆస్ట్రేలియాలో రీసెంట్‌గా ఒక కేసు వచ్చింది. Just couple of days back ఒక కేసు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. నేను ఆస్ట్రేలియాలో అడ్వకేట్‌తో మాట్లాడాను. అక్కడ లా ఎట్లా ఉంటదంటే, హస్బెండ్ భార్యను కొట్టాడనుకో, ఇక్కడ డొమెస్టిక్ వయలెన్స్ చేస్తారు, కౌన్సెలింగ్ ఇస్తారు, పంపిస్తారు. అక్కడ ఇన్ని మీటర్స్ వరకు దగ్గర రాకూడదని చెప్పి పోలీసులే రాసిచ్చేస్తారు. కోర్ట్ కూడా అక్కర్లేదు.
Okay.
And in Australia marriages not like అమ్మాయి ఇండియాలో కేసేసిందనుకో, నాకు డివోర్స్ కావాలని, అబ్బాయి వద్దన్నాడనుకో, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు నడుస్తది. ఆస్ట్రేలియాలో అట్లా కాదు. In Australia marriage is a contract. Contract అంటే ఏంటి?
సో సర్టెన్ రూల్స్ ఉంటాయి, రూల్స్కి అబైడ్ అయ్యి ఉండాలి అందరూ.
యెస్. అదొకటి. Contract happens in business. ఇప్పుడు బిజినెస్ మనిద్దరం చేస్తున్నప్పుడు, నాకు నీతో బిజినెస్ చేయడం ఇష్టం లేదనుకో, I can break the contract. నీ కన్సెంట్ అవసరం లేదు. అది నాకు ఇష్టం లేదురా భాయ్, నాకొద్దు నువ్వు అంటా.
Okay.
So the contract is mostly either of the parties disagrees to continue the contract can break it and other parties consent అవసరం లేదు. నాకు నీతో ఉండటం ఇష్టం లేదనుకో, నేను మ్యారేజ్‌ని బ్రేక్ చేస్తా because it's a contract. I don't need your consent. Government will give a divorce. Can you believe that?
అది పెళ్లి వ్యవస్థని మొత్తం దెబ్బతీస్తుంది కదండి అలా.
ఏం మాట్లాడుతున్నావు? అది లా అక్కడ. ఏ పెళ్లి వ్యవస్థని దెబ్బతీస్తుందంటే అక్కడ.
Okay. Okay.
So that's law in Australia. I'm dealing with a client right now. And ఆ అమ్మాయికి కూడా చెప్పాను. See why people come to me. I've seen life. I know morality. I know the practicality and the society and the roots of being an Indian.
డివోర్స్ అప్లై చేస్తా అంటే నేను ఒకటే చెప్పా. అమ్మ, ఇప్పుడైనా తర్వాతైనా ఒక భర్త కావాలి. ఇప్పుడు ఒక్కదానివి ఉంటున్నావు. ఇప్పుడు ఈ డివోర్సు, ఎమోషనల్ ట్రామా, ఖర్చు వీటిలన్నిటికన్నా let's try. నేను ఒకసారి వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడతాను. So, this is what I suggest. And foreign ఎళ్ళే ప్రతి అబ్బాయి గాని, అమ్మాయి గాని ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఇండియన్ కల్చర్‌లో పెరిగిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఫారెన్‌లో కూడా అలానే ఉంటది. జీవితాంతం అట్లనే సాకుతది పిల్లల్ని అనుకోవడం మిథ్య. అండ్ ఫారెన్ పంపించి అబ్బాయికి కానీ, అమ్మాయికి కానీ పెళ్లి చేసి పంపించే తల్లిదండ్రులు కూడా కొన్ని అర్థం చేసుకోవాల్సినవి ఉంటాయి. Where I give lots and lots of practical analysis of how life is going to be అని కౌన్సెలింగ్ ఇస్తాను నేను. Not only counselling, practical reality of ఇదిగో కలిసున్నన్ని రోజులు ఓకే. విడిపోదాం అనుకుంటే ఒక కాంట్రాక్ట్ ఇప్పుడే రాసుకోండి. ఇంత బంగారం ఇచ్చారు, ఇంత ఇచ్చారు. ఒకవేళ విడిపోదాం అనుకుంటే కేసులు కాకుండా మ్యూచువల్ కన్సెంట్ డివోర్స్‌లు ఎక్కువ మాట్లాడితే సంతకాలు పెట్టమంట. ఆఫ్‌కోర్స్ ఎవరు పెట్టరు. అది వేరే విషయం. బట్ ఏంటంటే ముసుగులో గుద్దులాటలాగా ఫస్ట్‌లో మొహమాట పడితే తర్వాత లాంగ్ టర్మ్‌లో most of the marriages irrespective of what situation తల్లిదండ్రుల ఇంటర్వెన్షన్ వల్ల, సిబ్లింగ్స్ అథారిటీ వల్ల నువ్వు చెప్పినట్టు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ పేరెంట్స్‌కి అయిపోతుంది. Agony and pain go through అయ్యేదేమో ఇక్కడ పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళు అక్కడ కొట్టుకు చస్తా ఉంటారు. పిల్లలకి ఏమవుతదో తెలీదు. అక్కడ పోలీస్ కల్చర్ వేరు. అక్కడ డివోర్స్ సిస్టమ్ వేరు. అక్కడ సొసైటీ వేరు. మనం పరువుగా లేకపోతే ఇక్కడ ఇలా ఉండదు. So, there's lot of cultural and conflict of international thinking ఉంటుందక్కడ. ఆడపిల్లలైనా, మగపిల్లలైనా ఒక 5 ఏళ్ల తర్వాత, 2 ఏళ్ల తర్వాత ఆ కల్చర్‌కి అలవాటు పడిపోతారు. వంట చేయట్లేదు, చట్నీలు చేయట్లేదు, పప్పు రుబ్బట్లేదు అని ఇక్కడి నుంచి కంప్లెయింట్లు చాలా వెర్రిగా ఉంటాయి. When two people were working and these are the most of the problems that Indian అబ్బాయిల తల్లిదండ్రులు ఎక్స్‌పెక్ట్. ఓకే. బట్టలు ఉతుకుతుందా? ఇస్త్రీలు చేస్తుందా? ఇల్లు నీట్‌గా పెట్టుకుంటుందా? సో, ఇది కాకుండా ఇద్దరు వ్యక్తులు వాళ్ళ లైఫ్ గురించి, బిజినెస్ గురించి, వాళ్ళు పుట్టబోయే పిల్లల గురించి, వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకొదిలేసి, వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకొదిలేసి, వాళ్ళ పర్సనల్ స్పేస్‌లోకి మీరు ఇన్‌ఫ్రింజ్ అవ్వద్దని మోస్ట్ ఆఫ్ the అబ్బాయి తల్లిదండ్రులకి చెప్తాను నేను. అమ్మాయి తల్లిదండ్రులు చాలా వరకు ఆడపిల్లల కాపురాలను కాపాడుకోవాలనే ఉంటారు. ఎందుకంటే అబ్రాడ్ పంపించినప్పుడు తెగ్గొట్టుకొని వచ్చేయమ్మా అని చెప్పరు. సో, అడ్జస్ట్ అవ్వమ్మా, కొంచెం ఏదో ఒకటి నువ్వే సర్దుకుపోమ్మా అని చెప్తారు. Most of the stupidity is around the అబ్బాయిల తల్లిదండ్రులనే చెప్పాలా. ఈళ్ళేందో పెద్ద పోటుగాళ్ళు కనేసినట్టు, ఆడపిల్లలేదో వీళ్ళు ఇంటికి బానిసత్వం చేయడానికి వచ్చినట్టు ఫీల్ అయితారు. Which I hate and I tell them very clearly. అమ్మ, మీరు కనుక ఇది చేయకపోతే ఫస్ట్ మీ అబ్బాయి జీవితం నాశనం అయిపోద్ది. మీ పరువు పోద్ది. మీ ఇంట్లో లేనిపోని నాన్‌సెన్స్ క్రియేట్ అవుద్ది. ఆ అమ్మాయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోద్ది. మీకు ఇది కావాలా అని చెప్పి. సో, ఫారెన్ సంబంధాలకి పంపించే ప్రతి అమ్మాయి యొక్క తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు, ఇరు వర్గాలు కౌన్సిలింగ్ సెపరేట్ సెపరేట్గా తీసుకొని మళ్ళీ కంబైన్డ్గా నేను కౌన్సిలింగ్ ఇస్తాను ఇద్దరు తల్లిదండ్రులకి. అండ్ ఆపోజిట్ తల్లిదండ్రులు, అత్తగారు మామగారు కోడలు, అత్తగారు మామగారు అల్లుడితో కూడా నేను క్రాస్ కౌన్సిలింగ్ ఇస్తా. Because ఇక్కడే కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తాయి. ఇక్కడే అబ్బాయి ఏదో అంటాడు, వీళ్ళు ఏదో అంటారు, ఈ పిచ్చిగోలలోనే సగం డివోర్స్లు వెళ్తున్నాయి. సో కౌన్సిలింగ్ డజంట్ మీన్ మీకు ఏదో మెంటల్ ప్రాబ్లం ఉంటే కౌన్సిలింగ్కి వస్తున్నారని కాదు. రాబోయే కాలంలో కాబోయే అత్తా కోడళ్ళు, అల్లుడు మామలకి ఒక సఖ్యత కలిగిన రిలేషన్షిప్ క్రియేట్ చేయడానికి. So this is very much needed. On top of it, legal agreements is a much need of an hour. పెళ్ళైన 2 నెలలకి 3 నెలలకి డివోర్స్ తీసుకునే ఈ సందర్భాల్లో it's always safe to have pre marital agreements in India also, which is considered as a contract, though it's not a contract as per the Hindu law or Marriage Act ప్రకారం, Muslim law or Christian law. Still విడిపోవాలి అనుకునేటప్పుడు ఇవి ఉపయోగపడతాయి, అసెట్స్ మేనేజ్మెంట్ కానీ అది. This is what I suggest.
Yeah, thank you so much ma'am. So వ్యూవర్స్తో కూడా ఒకసారి మాట్లాడతాను. సో మీరు కూడా సో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ, ప్రీ మ్యారిటల్ అగ్రిమెంట్స్ గురించి కానీ, ఇలా ఎస్పెషల్లీ ఎవరైతే ఫారెన్ సంబంధం వచ్చింది, ఫారెన్ సంబంధం చేస్తున్నాం అని ఆ ఎగ్జైట్మెంట్ పక్కన పెట్టి ముందు రియాలిటీలోకి వచ్చి తగిన జాగ్రత్తలు ముందు తీసుకోవడం చాలా మంచిది.
Done.
సో ఇప్పుడే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మ్యామ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరు కౌన్సిలింగ్ కానీ దాని అవేర్నెస్ కానీ కంప్లీట్గా తెలుసుకుని ముందుకు వెళ్ళండి. అప్పుడు నిజంగానే మీ ఎగ్జైట్మెంట్కి అర్థం ఉంటుంది. సో మీరు ఆనందపడినట్టు అక్కడ మీ కూతురు కానీ మీ కొడుకు కానీ హ్యాపీగా ఉంటారనమాట ఫారెన్లో. సో నిన్నే పెళ్ళాడుతా సినిమా ఉంది కదండి, సో అందులో ఒక సాంగ్ ఉంటుంది, గ్రీకు వీరుడు అని సాంగ్. అందులో ప్రతిసారి ఒక బ్యాక్గ్రౌండ్ లిరిక్ వస్తూ ఉంటుంది, డ్రీమ్ బాయ్. సో ఇప్పుడు ఐడియల్ మెన్ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అంటే రియాలిటీలో ఎలా ఉన్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి. అప్పట్లో ఎక్స్పెక్టేషన్స్ అంటే ప్రతి అమ్మాయికి ఇవే సాంగ్ గుర్తొచ్చేది, గ్రీకు వీరుడు నా రాకుమారుడు అని. బట్ రియాలిటీ విషయానికి వద్దాం. అసలు కరెక్ట్గా చెప్పండి, ఐడియల్ మెన్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
ఎవరైతే ఎక్కువ కొరియన్ డ్రామాలు చూస్తారో,
ఓకే.
ఎవరైతే ఇంటర్నెట్లో బాగా వాళ్ళ తలని, కళ్ళని, పళ్ళని దురుస్తారో వాళ్ళకి ఐడియల్ ఫిగర్ వేరు కాదా?
ఓకే. కరెక్ట్.
అండ్ ఎవరైతే పల్లెటూర్ల నుంచి వస్తారో వాళ్ళకి పట్టణంలో ఉండి కొంచెం పాష్గా, ఆ మట్టి అలా కాకుండా ఒక బేసిక్ అపార్ట్మెంట్లో ఉంటూ బేసిక్ బైక్ జాబ్ చేస్తూ middle class, above middle class is an ideal guy. Working women and CEOs of companies వీళ్ళందరికీ సరదాగా లండన్లో, అమెరికాలో, ప్యారిస్లో, న్యూజెర్సీలో ఒక 2-3 ఫ్లైట్స్ ఉండి అలా ఇప్పుడు ఈవినింగ్ టీ ప్యారిస్లో తాగి పొద్దున్నే షాపింగ్ కాలిఫోర్నియా, హాలీవుడ్లో చేస్తే బాగుంటుంది. అది ideal husband or ideal boyfriend.
okay.
ఒక నైట్ దేకాలన్నా వాళ్ళకి మినిమం ఆ స్టాండర్డ్ ఉండాలి. సో
ఓకే.
అంటే ఈవినింగ్ కాఫీ తాగాలన్నా సరే. సో, నువ్వు చెప్పు, ఏ ఐడియల్ పర్సన్ గురించి మాట్లాడు. నాకు మాట్లాడితే ఇట్లానే ఉంటది.
<chuckles> యాహ్!
అందరిని క్వెషన్‌లు అడిగి
అంటే మీరు ఇందాక విలేజ్‌లో అని అన్నారు కదా! మొన్న పండక్కి విలేజ్ వెళ్తే అక్కడ కూడా అన్యోసియో సియా సారంగే అంటున్నారు. అంటే కొరియన్ లాంగ్వేజ్ అంట. నాకు కూడా ఐడియా లేదు. ఇప్పుడు గ్లోబలైజ్డ్ అయిపోయింది కదా!
ఓహ్! అంటారు.
<laughs> సో, ప్రతి ఒక్కరికి ఐడియల్ మెన్ అంటే గ్లాసీ స్కిన్, ఫ్లైట్‌లో.
ఆళ్ళొంటి మీద నూలు పోగుండదు.
ఆ!
మీసం ఉండదు. చీక్స్ అన్ని ఇలా వెల్ డ్రెస్డ్, చిన్న చిన్న ఐస్ ఉండే. మనం కూడా ఇట్లా కుట్లు వేయించుకోవాలో ఏమో నాకు అర్థం కావట్లేదు.
<laughs>
ఆళ్ళేమో కుట్లిప్ప తీసుకొని కళ్ళు పెద్దవి చేసుకుంటుంటే. అండ్ ఈ జనాల ట్రెండ్ ఎప్పుడో సుమా 3 ఏళ్ల క్రితం చేసిన కొరియన్ డ్రామాస్ చూడలే, ఎక్కడ ఎడిక్ట్ అయిపోతానని. కానీ మొన్న డైనమైట్ కిస్ అని చూసాను దర్శన్. అది చూసిన దగ్గర నుంచి I am also started falling in love with
కొరియన్సా?
ఆ హెయిర్, ఆ స్కిన్, ఆ చట్టి ముక్కులు.
మీరేదో మా తరపున మాట్లాడతారనుకుంటే మీరు కూడా వచ్చి వాళ్ళనే ఎలివేట్ చేస్తారు.
అంటే ప్రతి జనరేషన్‌కి ఒక ఐడియల్ మెన్, ఒక ఐడియల్ విమెన్ మారిపోతా ఉంటది. 'నిన్నే పెళ్ళాడతా' సినిమాలో చడ్డీలేసుకొని వాటర్‌లో అలాగా షిప్‌లో ఎళ్తే వాడు రిచ్ కిడ్డు.
హ్మ్. హ్మ్.
ఆ! అంత పెద్ద విల్లా ఉంటే, అప్పట్లోనే విల్లా తీశారు కృష్ణవంశీ గారు అంటే ఇప్పటికి villa is a luxury. So, అప్పట్లోనే తీశారు అంటే he is like well settled man. మంచి ఫ్యామిలీ ఉండాలి. నలుగురిలోనూ మన అమ్మాయి ఎళ్తే ఒక పెద్ద ఫ్యామిలీకెళ్తే బావుంటది. That was an ideal husband. ఇప్పుడు చెప్పు.
ఆ! ఇప్పుడు లిమిటేషన్స్ ఏంటంటే వద్దు. ఇంటికి దూరంగా సెపరేట్ కాపురం పెట్టాలి. ఫస్ట్.
నువ్వు, నేను తప్పించి ఇంకెవరు ఉండకూడదు.
హ్మ్. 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 అవును.
మహా అయితే 2 కుక్కపిల్లలు, 2 పిల్లులన్నా పెంచుకోవచ్చు. కానీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. బేసికల్‌గా నా ఇంటర్వెన్షన్ నీకు, నీ ఇంటర్వెన్షన్ నాకు కూడా ఉండకుండా మధ్యలో వాల్ కొంచెం water proof and sound proof అయితే బావుంటది. ఓకే. ఎందుకంటే వాటర్ బెడ్ ఏసుకొని నేనేమైనా చేస్తాను. మళ్ళీ అది చింది నిన్ను డిస్టర్బ్ చేయకుండా అన్నట్టు ఇంకా చెప్పాలంటే. So, ideal marriages and ideal women also have changed. Ideal women ఇప్పుడు అబ్బాయిలకి సటిల్ అండ్ సాఫ్ట్ ఉండాలి. పేరెంట్స్‌ని అర్థం చేసుకోవాలి. సౌమ్యంగా ఉండాలి. సెడక్టివ్ అండ్ సెక్సీగా ఉండాలి. బ్యూటిఫుల్ ఉండాలి. డౌన్ టు ఎర్త్ ఉండాలి. బాగా సరదాగా ఒక 3, 4 లక్షలు పర్ మంత్ ఎర్న్ చేయాలి. ఇతను ఎప్పుడు, ఎక్కడ, ఎలా కావాలంటే అలా ఉన్నా సరే ఈ అమ్మాయి ఏం మాట్లాడకూడదు. On the top of it డబ్బులన్నీ ఆడికి ఇచ్చేయాలి.
సో, వీడి బ్యాంక్ అకౌంట్‌లో ఎంత డబ్బులుండాలి అదంతా కావాలంటే?
<laughs> ఆ! అది తర్వాత సంగతి. వీళ్ళ ఐడియల్ ఫిగరు.
ఓకే. <laughs>
ఆ! అంటే మరి 10,000 కి పని చేసేవాడు కూడా నా పెళ్ళాం ఏదో ఒక దాంట్లో పని చేస్తా ఉండాలనే కోరుకుంటున్నాడు. He is not even willing to support a women financially. నేను పని చేస్తాను, అది కూడా పని చేయాలి. ఆ డబ్బులు కూడా మొత్తం నాకే ఇవ్వాలి. వాళ్ళ అమ్మ నాన్నకి ఇవ్వద్దు అంటున్నాడు. అవునా కదా?
కరెక్ట్.
ఈ అమ్మాయి కూడా నేను పని చేస్తాను, నువ్వు పని చెయ్యి, నీ డబ్బంతా నాదే, నా డబ్బంతా మా అమ్మ నాన్నది అంటుంది. ఎందుకంటే వాళ్ళే కదా పెంచింది, ఉత్తీర్ణురాలను చేసింది, నన్ను ఇంత చదివించింది, తప్పేముంది అమ్మాయికి? సో రెండు non existential ideal figures clash అవుతున్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు అవ్వట్లా, లివింగ్ టుగెదర్స్ అవుతున్నాయి. క్లిక్ అవుతుంది, వైబ్ అవుతుంది, హ్యాష్ ట్యాగ్స్ అవుతాయి, వన్ నైట్ స్టాండ్స్ అవుతాయి, తర్వాత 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 బాడీ కౌంట్స్ అవుతున్నాయి. సో ఐడలిజం అనేది ఇప్పుడు ఉన్న సొసైటీలో ఓటీటీస్, నెట్ఫ్లిక్స్లు, పాతకాలంలో సినిమాలు, వాణిశ్రీ నెక్లెస్ అని, దివ్యభారతి చీరలని అలా ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు రిలేషన్షిప్స్ కూడా trends are changing as per the Korean drama. Rich CEO ఉండాలి, ఫిఫ్త్ ఎపిసోడ్. అబ్బా, నేను కూడా అనుకున్నా అట్లాంటి రిచ్ ఫిఫ్త్ ఎపిసోడ్లో లవ్లో పడతారు. My God, single ఉండాలి, he should be obsessed with me అని. They are ruddifying their imagination on the Indian minds. And యాక్చువల్గా కొరియన్స్ పటీట్ ఉంటారు, అబ్బాయిలు పొట్టిగా ఉంటారు. వీళ్ళు కాళ్ళకి ఏమన్నా పెట్టుకుంటున్నారో ఏమో అర్థం కావట్లేదు ఆ ప్యాంట్లో. బాడీ అయితే ఇలా వి షేప్లో అంత పెద్దగా ఉంటుంది, అసలు అటు బాడీ స్ట్రక్చర్కి అంత ఉండదు. మరి ఏం ఇంజెక్షన్లు చేసుకుంటున్నారు ఈ Koreans, I don't know, because they keep doing all those experiments and on the sake of beauty, ఆ రైస్ స్కిన్ అదంతా. అండ్ అమ్మాయిలు కూడా పటీట్గా సన్నగా ఉంటారు. మన ఇండియన్ వాళ్ళు ఇంత పెద్ద పొట్టలు వేసుకొని కుదరదు ఆ స్కిన్ టోన్కి రావాలంటే. So the impact is just the influence that is happening in the society, and good that there are lot of platforms, not only Netflix, and the influence has been diversified. కాబట్టే ఎవరికి ఏది ఐడియలో తెలీదు. ఐడియల్ మనం ఇద్దామని వెళ్ళేలోపు ఇంకొక ఐడియల్ వస్తుంది వాళ్ళకి. ఆ బాక్స్లో మనం దూరి ఫిట్ అవుదామంటే ఇరుక్కుపోయిన తలతో, లాక్కోలేని కాళ్ళతో, ఎక్కడికి వెళ్ళలేక, అక్కడ ఉండలేక చాలా పెయిన్గా ఉంటుంది. ఏమైనా క్వశ్చన్ అడిగి దర్శనం వింటా
కాదు, ఇప్పుడు మీరే అన్ని చెప్పారు. ఇప్పుడు ఎందులో ఐడియల్ మ్యాన్ కి డెఫినేషన్సే అన్ని ఉన్నాయి అంటున్నారు. ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క రకం ఉందని అన్నారు.
Can you believe నా friends who are like above rich rich CEOs of companies and all జుట్లు పీక్కుంటున్నారు. A today I have my waxing schedule. ఇదివరకు నేను అమ్మాయిల దగ్గర వినేదాన్ని, అరే ఎందుకు రా నీకు పెళ్ళి అయిపోయిందంటే, I have girlfriends, I need to impress. Like పెళ్ళైన అబ్బాయిలు కూడా వ్యాక్సింగ్ స్కెడ్యూల్స్ ఉన్నాయి. <sighs> Ideal men expectation.
మేమేమో సందీప్ రెడ్డి వంగ సినిమాలో లాగా దేవుడిచ్చింది ఎందుకు పెంచుకోవడానికి, తీయడం ఎందుకు అని చెప్పి మేము పెంచుకుంటూ తిరుగుతున్నాం.
మీరు పెంచుకొని దాని మెయింటెనెన్స్ లేక అడ్డదిడ్డంగా అదేదో పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నారు. But look at all this married men, 10 years 15 years married men చూడండి. అందుకే మరి అంకుల్స్కి పడుతున్నారు. మీరు ఇంకా బబ్బబ్బబ్బ అంటున్నారు.
ఇప్పుడు అర్థమైందా? జుట్టు సరిగ్గా దువ్వుకోవాలి.
హ్మ్.
మొహం మీద కానీ, ఛాతీ మీద కానీ, ఒంట్లో ఎక్కడా కానీ పూర్తిగా కొరియన్ స్కిన్ టోన్ ఉండాలి. అర్థమైందా? అలా లేకపోతే మిమ్మల్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు, పక్కన ఆడుకో అంటారు అబ్బాయిలకి.
హ్మ్. హ్మ్.
And moreover men who look good, smell good and then earn good, best bets. 10 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా పర్లేదు, అమ్మాయిలు స్టిల్ వెనకపడిఫైయింగ్ ఫర్ హిమ్.
హ్మ్.
సో మీరు ఏ నెంబర్లో ఉన్నారు?
<chuckles> లక్ష ఎంసెట్ ర్యాంక్ చెప్పేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడు 1,90,00,000 వద్దులెండి, ఇవన్నీ మనకు అవ్వదు గానీ.
<laughs>
సో, ఉన్న హోప్‌ని తీసేస్తున్నారా మీరు?
సో నువ్వు ఎక్స్పెక్ట్ చేసే అమ్మాయిలు ఎలా ఉండాలి పోనీ అది చెప్పు.
సేమ్ మీరు ఇందాక అన్నారు కదా! సాఫ్ట్, కొంచెం సెన్సిబుల్‌గా ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకొని, మనల్ని అర్థం చేసుకొని. ఇది లేదులెండి మరి తను ఖచ్చితంగా సంపాదించాలి, తన జీతం నాకివ్వాలి, ఇంట్లో వాళ్ళకొద్దు ఇలాంటివి లేవు గానీ జస్ట్ ఈ బేసిక్ ఫస్ట్ ఉన్న టాప్ 3 క్వాలిటీస్ కోరుకుంటున్నాం.
ఆ క్వాలిటీస్ ఉంటే నువ్వేమిస్తావు?
ఏముంది, నేను కూడా అర్థం చేసుకొని, నేను కూడా I mean ఒక కరెక్ట్ కంపానియన్ అని ప్రొటెక్ట్ చేయడం.
ఏ రకంగా ప్రొటెక్ట్ చేస్తావు?
ఏ రకంగా అంటే కావాల్సినవి అంటే అన్నీ ఇవ్వలేకపోవచ్చు కానీ బేసిక్‌గా తనకు ఒకవేళ ఇది నీడ్ అని తెలిస్తే అది ఖచ్చితంగా ఏదో రకంగా ఇవ్వాలి అని ట్రై చేస్తాం. కోరికలన్నీ మనం తీర్చలేం గానీ.
ఆ క్వాలిటీస్ ఉన్న అమ్మాయికి కాంపిటీషన్ నెంబర్ నువ్వెంతో తెలుసా?
సో మీరు భయపడ్డానికి వచ్చారు.
<laughs> రియాలిటీ చెప్తున్నాను, రియాలిటీ.
<laughs> ఉన్న హోప్.
ఆ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి నీ వరకు రావాలంటే నువ్వు ఎన్ని <clears throat> దాటుకొని నాటుకున్నవన్నీ పీక్కొని వెళ్తే వస్తుందో తెలుసా?
హ్మ్.
జస్ట్ అక్కడ నించుంటావు లైన్లో అంతే. నేను ఆప్కా నెంబర్ ఆయేగా, ఆప్ కతార్ మే హై అని అంటది.
<chuckles>
పైగా పెద్దగా నువ్వు ఆఫర్ చేయడానికి కూడా ఏం లేదు కాబట్టి మర్చిపో. <laughs>
ఆన్ కెమెరా నా పరువంతా తీసేశారు. ఉన్న 0.0.0001% హోప్‌ని కూడా నాశనం చేశారు.
కాదు, నేను కదా. సో పెళ్ళైతే ఇలాగే ఉంటది కాబట్టి మనస్సుని రమింపజేసి మైమరపించేలాగా నీ మాటలు చేతులు ఉంటే పెద్ద సీఈఓ కూడా పడిపోద్ది నీకు. ఇది ఇంకొక ఆప్షన్. మరి దానికి కసరత్తు కావాల్సిన మెయింటెనెన్స్ ఇలాగ కాకుండా <laughs> కొంచెం అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే రేంజ్ లో మరి మిగిలిన వాళ్ళంతా సీఈఓలు ప్రాపర్ వెల్ డిజైన్ బ్లేజర్స్ ఇలా గలా చక్క వేసుకొని అలా కాకుండా కొంచెం అలా ట్రై చేయి, ఆ ల్యాడర్ ఎక్కగలం.
హ్మ్. Glossy skin, blazer, CEO.
అంటే అదంతా లేకపోయినా ప్రేమ, కన్సర్న్ అదేదో చూపించాలి ఇంకా.
At least మాటలైనా నేర్చుకోగలగాలి.
Exactly.
Yeah! Okay.
So love is another option for you. You should keep trying and maybe after 30-40 years
హ్మ్.
సో ఐడియల్ మెన్కి ఐడియల్ ఉమెన్కి ఉండాల్సిన కామన్ క్వాలిటీ లవ్ చేయగలిగిన
మనస్ఫూర్తిగా, నిష్కల్మషంగా, అపార్థాలు వచ్చినా మనస్సుని నొప్పించకుండా అర్థం చేసుకుంటూ, ప్యాంపర్ చేస్తూ, ఒక మనిషికి ఒక మనిషి తోడుగా ఉంటానన్న నమ్మకాన్ని క్రియేట్ చేయగలటం అసాధారణం, అసాధ్యం. అదే ప్రేమ అంటే. గిఫ్ట్లు ఇచ్చుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, సెక్స్ చేయడం కాదు ప్రేమ అంటే. నమ్మకం. జీవితాంతం ఈ మనిషి నేను ఎలా ఉన్నా, నేను ఏం చేసినా నన్ను వదలకుండా నాతోనే ఉంటాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, తనకు అర్థం కాకపోతే అడిగి తెలుసుకుంటాడు. ఇది నువ్వు చేయగలవు అనుకుంటున్నాను నేను.
అపరిచితుడు ఫీమేల్ వర్షన్ మేడం మీరు. ఇప్పుడు దాకా మాట్లాడింది ఒకటి, లాస్ట్ లో
నువ్వే అడిగావు కదా, మాకు ఇంకా ఆస్కారం లేదా?
రెండు మీ హెయిర్ చేంజ్ అవ్వలేదు కానీ వేరియేషన్స్ అయితే కనిపించినాయి. సో మీరు కూడా మ్యామ్ని సంప్రదించాలనుకున్నా, సో మీరు ఏమన్నా కౌన్సిలింగ్ తీసుకోవాలనుకున్నా, ఎటువంటి హెల్ప్ అయినా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.
నేను Advocate ని, so we need to look into two versions. ఒకటి opposition, defence.
Fiction versus non fiction రెండు కవర్ చేశారు మీరు.
రెండు చేయాలి, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ న్యూట్రల్ గా ధర్మాన్ని గెలిపించాలి. అది చేసినట్టున్నాను నేను. ఇంకా దెబ్బకి నన్ను thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.